శ్రావణ మాసంలో శివారాధన, శక్తి ఆరాధన చేయడం వలన విశేష ఫలితం దక్కుతుంది. పురాణాల ప్రకారం దేవతలు సముద్ర మథనాన్ని ప్రారంభించింది శ్రావణ మాసంలోనేనట. దేవతలు, రాక్షసులు పాల సముద్రాన్ని చిలుకుతున్నప్పుడు బయటపడిన హాలాహలం సృష్టి నాశనానికి కారణమవుతుందని గ్రహించి దేవతలంతా శివుడిని ప్రార్థించారట. ఆ సమయంలో శివుడు పార్వతీదేవి వైపు చూసి అడగకనే అడగగా ఆ జగన్మాత గౌరీదేవి తన మాంగళ్య బలంపై ఉన్న నమ్మకంతో ఈ సకల సృష్టి అంతా మన సంతానమేనని ఆ గరళాన్ని స్వీకరించి సృష్టిని కాపాడాలని కోరిందట. అమ్మవారి మాంగళ్య బలంతో శివుడు విషాన్ని గరళంలో పెట్టుకున్నాడు కాబట్టి శ్రావణ మాసంలోని మంగళవారాలు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ మంగళగౌరీ వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే కృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. జాతకంలో కుజదోషం, కాలసర్పదోషం, రాహుకేతు దోషాలు ఉన్నవారు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరిస్తే దోషాలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయట.